చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు పేరెంట్స్ డే ఎప్పుడు, మదర్స్ డే ఎప్పుడు, ఫాదర్స్ డే ఎప్పుడు అంటే చెప్పట్లా. valentine's day అంటే february 14 అని చెప్తున్నారు. ఇలా చెడిపోవడానికి కారణం ఏంటంటారు అమ్మాయిలు అబ్బాయిలు? ఏం కాదంటే నేను తింటా, అది పడిపోదు.
పర్వాలేదు. ఏంది కారణం అంటే జనరేషన్ అట్లా అయిపోయింది. మా జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మా కాలంలో మేము అడిగినా కూడా మాకు సరిగా మాకు తెలిసేది కాదు. పెద్దోళ్ళు మాకు వినేవాళ్ళం. ఎవరన్నా పెద్దోళ్ళు ఏదైనా చెప్తున్నారంటే ఇంట్రెస్ట్గా వినేవాళ్ళు, తెలుసుకునేవాళ్ళం. ఇప్పుడు అదంతా ఏం లేదు, ప్యాషన్. ఎంతసేపటికి ప్యాషను, లగ్జరీ. ఈ లగ్జరీ లైఫ్ వల్ల, ప్యాషన్ వల్ల జీవితాలు ఏమైపోతున్నాయనే కూడా తెలియటం నన్ను అడిగితే. ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అనేది ఆలోచన ఉండదు. మాకు చదువులు తక్కువ ఉన్నా మా పేరెంట్స్ చెప్పి పెద్ద బాల శిక్ష ఇచ్చి చదివిచ్చేవాళ్ళు. అయినా ఎట్లా చెప్తే అట్లా కూర్చోమా కూర్చో అంటాం. ఎవడన్నా వచ్చి వాడి దగ్గర తాళి కట్టించుకోమన్నా అన్నా సరే నేను ఊపికి తల కూర్చో. ఇప్పుడు అమ్మాయిలు ఎట్టున్నారు, చదువు స్కూల్ పోయినప్పటి నుంచి మహేష్ బాబు లాంటి వాడు కావాలా, లేదా ఇంకా నాగార్జున కావాలా. ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరో వాళ్ళ పేరు నాకు గబక్కిన రావటం లేదు.
విజయ్ దేవరకొండ,
విజయ్ దేవరకొండ, ఇంకా ఈయనున్నాడు చూడు చిరంజీవి కొడుకు రామ్ చరణ్, ఇట్లా రోలు కావాలని ఇప్పటి నుంచే ఏంది స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచే లవ్, ఇంకేం ఉండదు.
మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్.
సినిమాకి వెళ్ళారంటే లవ్, లవ్ ఆడుంటే అది సక్సెస్, ఇంకేం ఉండదు. అది లవ్ అంటే ఏందో కూడా తెలియదు, అది మీనింగ్. అప్పటి నుంచి లవ్ స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ మధ్య సినిమాలు కూడా ఏం చేస్తున్నాడు, చిన్న పిల్లగాలు అప్పటి నుంచి లవ్ ఉంది, పెద్ద అయ్యేసరికి వాడు వీడు టచ్ అయిపోయినారు, లవ్లో పడిపోయినారు. అది ఎట్టయిపోతుందో చూడండి, జనరేషన్ అట్ట అయిపోయింది.
మీ కాలంలో ఎలా అంటే మీకు అప్పుడు?
మాకు ఉండేది లవ్వులు ఉండేటి, వాళ్ళు కొన్ని కొన్ని వింటా ఉన్నాం. కానీ అప్పుడు ఒక 20% ఉండేది, ఇప్పుడేంది 70% అయిపోయింది. 70 ఇంకా 90. ఇప్పుడు ఈ మధ్య తీసారుగా బేబీ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే నా ఇప్పుడు ఏదో ఆంటీ చెప్తుందిలే అని అనుకునేదానికి లేదు.
అవును.
కరెక్ట్గా తీశాడు, చూశాను, కరెక్ట్గా తీశాడు అని చెప్పిన.
మీరు బేబీ సినిమా చూసారా? అంటే అమ్మాయిలు అలాగే ఉన్నారంటారు, ఇద్దరు ముగ్గురితో తిరుగుతున్నారు.
అంటే ఆడియన్స్ వచ్చి మమ్మల్ని తిడతారు.
అలా అని కాదు, ఇప్పుడు ఆ సినిమా కరెక్ట్ తీసాను.
70% అట్లా ఉండారు. ఏంటంటే తెలియని మా తత్వం అది. అది అమ్మాయిలు తప్పు కాదు నన్ను అడిగితే, అమ్మాయి తప్పు కాదు, అమ్మాయి పేరెంట్స్ని తప్పు పట్టేదానికి లేదు. ఇంట్లో ఒకటి జరుగుతుంది, బయటకు వెళ్తున్నారు, వాళ్ళకైనా కొంచెం తల్లిదండ్రులు కూడా ఉంది అర్థం చేసుకోవాలా. అమ్మా లగ్జరీగా మాట్లాడమ్మా, లగ్జరీగా దేనికి లగ్జరీ, దేనికి లగ్జరీ, ముందు మన జీవితం బాగుండాల, 100% నీ లైఫ్ బాగుండాల. అమ్మ ఈరోజు అమ్మాయిలు అట్టుండారు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అమ్మ నాన్న, అమ్మ ఎక్కువ అమ్మ నాన్నల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అది తగ్గించుకోవాలా. లైఫ్ అంటే జీవితం ఎన్ని రోజులమ్మా, 3 నాళ్ళ ముచ్చట. నన్ను అడిగితే మనము 90 డే అదే 100 ఇయర్స్ అంటాం కదా, 30 ఇయర్సే జీవితం. ఏమంటారా, మనం 30 సంవత్సరాల దాకా ఏం తెలియదు, తెలియకుండానే పెళ్ళి అయిపోతుంది, చదువులు అయిపోతాయి, ఎటెటో తిరిగేస్తాం. ఇంకా 30 నుంచి పెళ్ళి అయినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది జీవితం. ఆ తర్వాత అక్కడికి పోయి అడుగు పెట్టేసరికి ఏం కనపడుతుంది వాడికి,
అప్పుడు మీ చిన్నప్పుడు valentine's day ఉందా క్యాలెండర్లో? valentine's day అవి ఇవి february 14.
ఏమి ఈ మధ్య ఇవన్నీ పెట్టడం, ప్రతిరోజు ఈ 365 రోజులకి 365 రోజులు పేర్లు పెట్టేశారు.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందా 14? అప్పుడు మీ కాలంలో లేదా february 14 అంటే ప్రేమికుల దినోత్సవం?
ఈ టీవీలు ఫోన్లు ఉన్నాయా?
ఉమ్,
ఏం లేవు.
ఉమ్, ఉమ్,
ఈ మధ్య వచ్చినాయి కదా. 90% ఈ ఫోన్లు వచ్చి నాకు ఇంకా ఎక్కువైపోయింది.
ఉమ్,
ఇప్పుడు కూడా ఒక అమ్మాయి నేను మెట్రో ఎక్కుతుంటే ఆమె ఫోన్ చూసుకుంటుంది, పాప నిలబడి ఉంది, వెళ్ళిపోతుంది.
ఉమ్,
నేను కొంచెం 2 అడుగులు వేస్తే నేనే పోదాం అనుకున్నా. అని ఆమె కనుక్కొని పాపం నేను. పిల్లలు ఎట్ట పోతున్నారో తెలియదు, కాపురం ఎట్ట పోతుందో తెలియదు, మన జీవితం ఎట్ట పోతున్నాయో తెలియదు. ఫోన్ ఉంటే చాలు, ఐఫోన్ ఉంటే చాలు, లైఫ్ సాగిపోతుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అట్లా అయిపోయి ఉండారు ఇప్పుడు.
ఆంటీ, మరి మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, love marriage best, arrange marriage బెస్టా?
Arrange marriage best. సరే, లవ్ మ్యారేజ్ చేసుకోండి. ఎక్కడికి వస్తున్నారు, యాడ్ నుంచి ఆడికి వస్తున్నారు, మీ లైఫ్లో మీకు తెలుస్తుందా? ఏం తెలుస్తుంది? వాడు వచ్చి 4 గిఫ్ట్లు ఇచ్చేసి నిన్ను తీసుకెళ్ళి మా చెట్టు ఎక్కిచ్చేస్తే వెళ్ళిపోతావు. తర్వాత ఆ నుంచి దోషేస్తాడు. ఏమన్నా ఉందా? 4 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు నిన్ను లవ్ చేస్తున్నారు అంటున్నారు, ప్రేమిస్తున్నారు అంటున్నారు. ఎక్కడికి నమ్మకము? సరే, అరేంజ్ మ్యారేజ్ ఎందుకు అని అంటే పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది, మన బంధువులు ఉంటారు. ఏరా రోజు తెలియదంటా నువ్వు చేసుకున్నప్పుడు అని చెప్పని మొహం మీద కొడతారు. ఆ భయం ఉంటే వాళ్ళు కాపురం చేస్తాడు. కానీ ఒక అమ్మాయిలు ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా?
అసలు ఈ మధ్య
చాలా మంది ముందు లవ్లో పడతారు, వాళ్ళు ప్రేమించారంటాడు, అమ్మ నాన్నకు వచ్చేసరి చెప్పరు, భయపడుతుంటారు. అప్పుడు భయం ఉండదా? వాడిని చూసి లవ్ I love you అని చెప్పేటప్పుడు భయం ఉండదా? ఎందుకు భయం ఉండటం లేదు? ఎప్పుడు వస్తుంది? వాడిని పెళ్లి చేసుకునేటప్పుడు భయం వచ్చేస్తుంది. దేనికి? జీవితము ఇప్పుడు కాదు, అసలు ఇది స్టడీలోనే పెట్టాల. ఎక్కడ పెడుతున్నారు? స్టడీ ఏం చేస్తున్నారు? చదివిస్తున్నారు. చదివించిందే ఏంది చదివిస్తున్నారు? నీ లైఫ్ బాగుండాలని, ఉద్యోగం చేసి సంపాదించాలని. ఎవరిని ఉద్ధరిస్తావు నువ్వు సంపాదించి? జీవితం ఏమైనా బాగుపడుతుందా? ఇప్పుడు చూడిపోండి, ఆ కోట్ల చుట్టూ తిరుగుతున్నారు విడాకుల కోసం. వాడు కాఫీ ఇవ్వలేదంటే విడాకులు, వాడు లిఫ్ట్ కొని లేదంటే విడాకులు. ప్రతిదానికి దేనికి ఏమై లేకపోతే బతకలేవా? జీవితం లేదా? నన్ను అడిగితే మేము ఇవన్నీ లేవే.
ఇప్పుడు చాలా మంది భార్య భర్తలు విడిపోవడానికి ఎక్కువ కారణం ఏంటంటే అమ్మాయిలు ఆడోళ్ళు అలగడం వల్లే అంటారా?
ఇప్పుడు ఆ లిప్స్టిక్లు వేసుకుని రోగాలు వస్తున్నాయి, లిప్ బామ్లు వేసుకుని రోగాలు వస్తున్నాయి. ఇప్పటి అబ్బాయిలు బయటపడలేకపోతున్నారు, అమ్మాయిలు బయటపడేస్తున్నారు. ప్రతి దానికి అడ్జస్ట్మెంట్ ఉండాలమ్మా, సర్దుబాటు ఉండాలా. ఇప్పుడు పెళ్లి చేసిన నుంచి మీ అమ్మ నాన్న గొప్ప, మా అమ్మ నాన్న గొప్ప, ఎవరికి ఎవరు గొప్ప? అందరూ ఎక్కడి నుంచి ఊరికి పడ్డారు, పైనుంచి ఎవరు పడలా. అందరినీ ప్రేమించే గుణం ఉండాలి. ప్రతిదీ ఏంటంటే ప్రతి అమ్మాయి అబ్బాయి ముందు వెళ్ళేది కాలేజీలకి, వీటికి, బ్యూటీ పార్లర్కి, సినిమాలకు కాదు, మెడిటేషన్కి వెళ్ళండి. ఆధ్యాత్మిక జీవితం కావాలా. ఎక్కడో గుడికి పోయి దేవుడా అని దండం పెడితే దేవుడు వరా అట్లీస్ట్ చేస్తాడు. ఇప్పుడు నిన్నేదన్నా అడుగుతాను, నీకు 100 రూపీస్ ఇవ్వమంటాను, ఏమంటావు అమ్మా?
డబ్బులు ఆంటీ.
నీకు ఇస్తే నాకేంటి లాభం అని అడుగుతావు.
అవునండి.
అదే నీకు కష్టం వచ్చి దేవుడికి కాడికి పోయి దండం పెడతావు. దేవుడికి ఏం లాభం నీకు ఇస్తే? ఏం లాభం ఆయనకి? ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి మనకు? ఎట్లా తెలుస్తాయి చెప్పండి?
చెప్ప
ఎట్లా తెలుస్తాయి? అవి నేర్చుకోండి ముందు. ఎక్కడ నేర్చుకుంటున్నారు? ఎవరు నేర్పిస్తున్నారు? అసలు ఎక్కడికి? ఇప్పుడు అమ్మాయి ఒక వయసు వచ్చింది అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఏందనేది తెలియటం లేదు, ఎవరికి తెలియటం లేదు.
అంటే ఇప్పుడు మీకు మీరు సరదాగా అలా వెళ్తూ వస్తున్నప్పుడు మీ కళ్ళ ముందు చిన్న చిన్న వయసు వాళ్ళు ప్రేమ్, అవునా? ఒక లాస్ట్ ఇప్పుడు చిన్న చిన్న లవర్స్ అలా తిరుగుతుంటారు కదా, మీరు ఏదైనా పనికి వెళ్ళినప్పుడు కానీ, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, లవర్స్, అమ్మాయిలు అబ్బాయిలు, మీకు ఎలా అనిపిస్తుంది అది చూసి?
చెడిపోతున్నారు అనుకుంటా
మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా ఒకసారి వెనక్కి
అనిపిస్తుంది. కానీ నేను వాళ్ళ కాడికి ఏం చెప్పలేను,
అండ్ ఒకసారి వెనక్కి లాగేది కాదు బాబు అని చెప్పాలనిపిస్తుంది ఎప్పుడు?
చెప్పను. అనిపించినా మనం చెప్పం. నన్ను బండబూతులు తిడతారు రెండు. నాకే అవసరమా అమ్మా, వాడు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఇంకో 2 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళు పోయినాక తెలుసుకుంటారు అమ్మాయి అబ్బాయి సూసైడ్ చేసుకున్నారు అంటే. బాగుండాలని ఎవరు కోరుకుంటారు, ఇట్లా అని కాదు. ఈయనే చెవులు పడేటి అట్లా ఉన్నాయి. దేనికమ్మా జీవితాలు కావాలని చేతులారా నాశనం చేసుకుంటున్నారు. దేనికి దేనికి అంటున్నా, దేనికి?
ఇది తినదరక్క ఆంటీ, తినదరక్క.
ఇది సరే పోనీ, ఇట్లా కూడా కాదు, మనం అందరూ మంచోళ్ళే. ఇక్కడ అమ్మాయి చెడిపోయింది, ఆ అమ్మాయి చచ్చిపోయింది, ఆ అమ్మాయి లవ్లో పడింది, అట్లా జరిగింది అని అన్నారు కదా. మీరందరూ ఏం చేస్తున్నారు? ఈయన తెలుసుకుంటున్నారా? ఇప్పటికన్నా కదా ఇంకొక 6 నెలలు పోయినాక ఇంకొక అమ్మాయి ఇంకొక అబ్బాయి అదే వింటాం, అదంతా అనుకుంటావా? ఇంకో సంవత్సరం పోయినా సరే.
ఇప్పుడు రాజారాణి సినిమాలో ఒక అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకొక అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయి సినిమాలో చూపిస్తున్నారండి, ఒకటి రెండో ప్రేమ మూడో ప్రేమ అని.
ఇది వరకు ఏం చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళ కాలానికి ముందు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆడదంటే ఎట్లా ఉండింది ముందు అది స్టడీ చేయండి. ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాల్సింది ఆడపిల్ల ఎట్లా ఉండాలి. అదేంటే మగవాళ్ళు ఏమని కాదు, మగవాళ్ళు కూడా నేర్చుకోవాలా ఆడవాళ్ళ బాధ. కానీ వాళ్ళు చెప్పిన అర్థం చేసుకుంటున్నారు, కొంతవరకు ఇది అవుతున్నారు. ఏంటంటే నా అమ్మాయి చేతిలో పడ్డాక అమ్మాయి నేర్పించేస్తుంది అనమాట, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని. అమ్మాయిలు నేర్చుకోవటంలో ఇప్పుడు అది కదా, అమ్మాయిల మాట ఇదివరకు అబ్బాయిల మాట వింటం లేదు అంటున్నారు, అమ్మాయిల మాట వింటం లేదు,
అమ్మాయిలకి మహిళా చట్టాలు వచ్చినాయి, ఉమెన్ స్క్వాడ్ వచ్చినాయి.
అందుకే చెడిపోతుంది కాపురాలు.
ఆడోళ్ళు ఇప్పుడు ఆడోళ్ళు
అవన్నీ వచ్చినాయని ఆడ ఏమి లేకపోయినా కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. ఇప్పుడు దానికి కూడా ఇప్పుడు అత్తామామల మీద ఇవన్నీ పెడితే కేసులు బలం అమ్మా పెట్టేసేయండి అమ్మా అంటే పెట్టేస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం సాధిస్తున్నారు? పోని పోయినారు, కోర్టుల చుట్టూ కూడా తిరిగినారు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు, ఏమన్నా సాధించారు? ఆడపోతే ఆ కోర్టులు వాళ్ళు ఏమంటారా, మీ పెద్దోళ్ళని వాళ్ళ పెద్దోళ్ళని కూర్చోబెట్టి
పర్లా పర్లా పర్లా
కాదు కూర్చోబెట్టి మాట్లాడుకోండి అని చెప్తారు. ఏమంటారా చెప్పు?
అంతే. Thank you అండి, thank you so much. చూసారు కదా, యువత పెద్దవాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది ఇదే, అర్థమైందా?